నమస్తే, welcome to our channel. Telangana రాష్ట్రంలో వర్ష బీభత్సం చూస్తూ ఉన్నాం. మొన్నటి వరకు మే నెలలో ఎండలు దంచుకొట్టిన నేపథ్యం మనకు కనిపించింది. మరి ఇవాళ నిన్న ఇవాళ కూడా బీభత్సమైన వర్షాలు కురుస్తూ ఉన్నాయి. దాంతోపాటు ఇటు గ్రేటర్ హైదరాబాద్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యం మనకు కనిపిస్తాం. ఈ వర్షం పైన మనతో మాట్లాడడానికి వాతావరణ కేంద్ర డైరెక్టర్ నాగరత్నం మేడం గారు ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి మేడం, ఇప్పటివరకు కురిసిన వర్షపాతం కావచ్చు, ఏ జిల్లాలో ఎక్కువ వర్షం కురిసింది?
ప్రస్తుతానికి చూసుకుంటే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో మహబూబాబాద్లో పన్నెండు సెంటీమీటర్లు, సూర్యాపేట, ఖమ్మం ఆ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు నమోదవటం జరిగింది. హైదరాబాద్లో కొన్ని ప్రాంతాల్లోని ఏడు సెంటీమీటర్ల వరకు కూడా వర్షం నమోదవటం జరిగింది. ఎక్కువగా జిహెచ్ఎంసీ ఏరియాలో పలు ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే మోస్తారు వర్షాలు ఎక్కువగా నమోదవటం జరిగింది.
ఏపీ టు తెలంగాణ ఇక్కడ ఎలా ఉండబోతుంది మేడం రానున్న రెండు రోజులు మూడు రోజులు?
ఇక్కడ చూసుకున్నట్లయితే ఈరోజు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉంటాయి. అందులో మూడు నాలుగు జిల్లాలు కొమరంభీం ఏరియా, అట్లాగే మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, కరం, వరంగల్ అర్బన్, రూరల్, మహబూబాబాద్, భద్రాద్రి వరకు కూడా ఎల్లో వార్నింగ్స్ జారీ చేయడం జరిగింది. థండర్స్టార్మ్ యాక్టివిటీ ఉండి forty to fifty kilometres per hour wind speed కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి. దక్షిణ జిల్లాల్లో కూడా నాగర్ కర్నూలు ప్రాంతంలో కూడా ఇటువంటి పరిస్థితి ఉండే అవకాశం. మిగతా జిల్లాల్లోని మోస్తారు వర్షాలు, గాలి తీవ్రత ముప్పై కిలోమీటర్ ప్రతి గంటకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయని తెలియచేయడం జరిగింది.
అంటే ఉరుములు మెరుపులతో కూర్చే వర్షాలు కూడా ఉండే ప్రభావం ఉందంటారు రానున్న
రానున్న మూడు నాలుగు రోజుల వరకు కూడా ఉరుములు మెరుపులు ముప్పై నుంచి నలభై కిలోమీటర్లు, మోస్తారు వర్షాలు కూడా ఒకటి రెండు చోట్ల రేపటి నుంచి మూడు నాలుగు రోజుల వరకు కూడా ఉండే అవకాశాలు ఉన్నాయి.
మూడు నాలుగు రోజులు వరకు. ఎట్లా చూస్తారు మేడం? అంటే ఇవాళ సాయంత్రం వరకు కూడా భారీ వర్షం కురుస్తుందని చెప్పి వైరల్ అవుతూ ఉంది కదా మేడం, సో దానికి ఏం చెప్తారు? ఇవాళ సాయంత్రం
ఆల్రెడీ వార్నింగ్స్ అవి జారీ చేయటం జరిగింది. చూద్దాము. Upper air cyclonic circulation already Madhya Pradesh ఏరియాలో ఉంది. సో దాని ప్రభావం తెలంగాణ పైన వస్తుందని మోడల్స్ ఆధారంగా మూడు రకాల మోడల్స్ చూసాము. జన్ ఆ మోడల్స్ అన్నీ కూడా అంచనాల ప్రకారంగానే ఫోర్కాస్ట్ ఇవ్వటం జరిగింది.
ఏ విధంగా జాగ్రత్తలు తీసుకుంటున్నారు మేడం ఈ వర్షాలకు?
జాగ్రత్తలు అంటే వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఆ టైంలోని ఆ one or two hours restrict చేయాలి, షెల్టర్ జోన్స్లో ఉండాలి. ఈ లైటనింగ్, థండర్స్టార్మ్ అవి వచ్చినప్పుడు బయటకు వెళ్ళకూడదు. ఒకవేళ బయట ఉన్నట్టయితే ఈ నేల బారిన కూర్చొని ఉండటం మంచిది. నిటారుగా ఉన్న వస్తువుల దగ్గర కానీ చెట్ల దగ్గర కానీ నిలబడకూడదు.
మాన్సూన్ మాసం గురించి ఏం చెప్తున్నారు?
మాన్సూన్ చూసుకుంటే మే నైన్టీన్త్ కల్లా కూడా అండమాన్ నికోబార్ దీవుల్లో తాకే అవకాశం ఉంది. ఆ తర్వాత మే థర్టీ ఫస్ట్కి కేరళ తీరాన్ని తాకే అవకాశాలు ఉన్నాయి.
ఉష్ణోగ్రతలు ఎప్పుడు వస్తాయి మేడం తెలంగాణ రాష్ట్రానికి వర్షం తర్వాత?
ఇంకా చూడాలి, వేచి చూడాలి. ప్రస్తుతానికి త్రీ ఫోర్ డేస్ వరకు కూడా ఉష్ణోగ్రతలు ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీస్ మధ్యలో నమోదయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఇట్లాంటి వర్షాలు ఇంకా కొనసాగితే కనుక ఇట్లాంటి టెంపరేచర్స్ ఉండే అవకాశం ఉంది. ఈ వర్షాలు ఉపరితల ఆవర్తనాలు మోడల్స్ అంచనాల ప్రకారంగా తగ్గే అవకాశాలు ఉన్నందున ఓ ఫోర్ ఫైవ్ డేస్ తర్వాత ఫార్టీ డిగ్రీస్ అబోవ్ ఉండే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
చూసారు కదా, ఏదైతే మూడు నాలుగు రోజుల వరకు కూడా వర్షాలు తేలికపాటి నుంచి కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ రత్నమేడం గారు చెప్తున్న నేపథ్యం మనకు కనిపిస్తా ఉంది.